Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, మన లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే, అంటే లైఫ్లో అంటే ఉద్యోగస్తులే అక్కర్లేదు, గృహిణులైనా ఎవరైనా ఉద్యోగస్తులకి అందరికీ పనికొచ్చేది ఇది. చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ సక్సెస్ ఎలా సక్సెస్ సాధించాలి, దానికోసం మనం కొన్ని వదిలేయాలి, కొన్ని ఉంచుకోవాలి. ఏమిటి వదిలేయాలి మీకు తెలుసా? ఏమిటి ఉంచుకోవాలి? ఈ రెండు కూడా తెలుసుకుందాం. చాలా చక్కటి టాపిక్, అందరికీ పనికొచ్చేదే కదా. మన లైఫ్లోని ఎంత పెద్దవాళ్ళమైనా కొన్ని కొన్నిట్లో సక్సెస్ సాధించాలంటే కొన్ని కొన్నిటిని వదిలేయాలి, కొన్ని కొన్నిటిని పట్టుకోవాలి. ఏమిటి పట్టుకోవాలో ఏమిటి వదిలేయాలో విందాం పదండి. స్కిప్ చేయకుండా వినండి, అందరికీ పనికొచ్చే టాపికే. Welcome అండి. డైలాగ్ చూసారా, ఎక్కడ పట్టుకోవాలో కాదు ఎక్కడ వదిలేసుకోవాలో తెలుసుకుంటే లైఫ్లో సక్సెస్ సాధిస్తాం. ఎలా సాధిస్తాం? ఊరికనే అన్నిటికీ పట్టుదలకి పోకుండా కొన్నిటిని పట్టుకోవాలి, కొన్నిటిని వదిలేయాలి. ఇంకేంటంటే అండి, మన జీవితంలో ఏది పట్టుకున్నాం కాదు, ఏది వదిలేస్తే కూడా మన జీవితం అలాగే సాఫీగా సక్సెస్ఫుల్గా ఉంటుందో అప్పుడే మనం సక్సెస్ సాధించినట్టు. మనం ఏంటంటే ఏది వదిలేసుకోవాలి, ఏది మన దగ్గర ఉంచుకోవాలి అన్నది క్లియర్గా మన మైండ్లోకి వెళ్ళిందనుకోండి, మనం సక్సెస్ అవుతాం. సక్సెస్ అంటే జాబుల్లో సక్సెస్ అయ్యేవాళ్ళు జాబుల్లోని, ఇంట్లో ఫ్యామిలీలో కూడా గెలుచుకురావడం చాలా కష్టం ఆడవాళ్ళు, లేదా ఇంట్లో పనులు చేయడంలోని, లేదా మీరు ఆధ్యాత్మికంగా వెళ్ళారనుకోండి అందులోని. ఇప్పుడు ఇందులోకైనా సక్సెస్ అవ్వాలి కదా. ఇప్పుడు ఎన్నో నేర్చుకుంటూ ఉంటాం, అందులో నేర్చుకోవాలంటే ముందు మనం ఏమిటి తగ్గించుకోవాలి, ఏది వదిలేయాలి, ఏది ఉంచుకోవాలి. అయితే ఏంటంటే ఫస్ట్ మనం ఏది ఉంచుకోవాలో చెప్తాం, తర్వాత ఏది వదిలేయాలో తర్వాత చెప్తాను. ఫస్ట్ ఏది ఉంచుకోవాలి? ప్రేమ. ప్రతిదీనండి, మనిషి మీద, చెట్టు మీద, పుట్ట మీద, కోట, ఇంట్లో వస్తువు మీద అని కాదు, ఏది మన లైఫ్లోకి వచ్చినా అది ప్రేమగా యాక్సెప్ట్ చేయాలి మనం. అబ్బా ఇది వచ్చింది కదా, ఏమో ఇది జరిగినా మన మంచికే అని యాక్సెప్ట్ చేసి మీరు ప్రేమగా ఉండి దాన్ని ప్రేమగా స్వీకరించారనుకోండి బాగుంటుంది. ఏ వస్తువు అయినా, ఇప్పుడు ఏ పని చేస్తున్నా, మీరు ఏదో పని చేస్తూ ఉంటారు, చాలా ప్రేమగా పని చేశారనుకోండి ఆ పనిలో సక్సెస్ సాధిస్తారు. ఏదో చేసిద్దాం అనుకుంటే సక్సెస్ అమ్మో. ఈవెన్ వంట చేసినా కూడా అబ్బా అందరూ బాగా తినాలి, ప్రేమగా వాళ్ళందరికీ పెడదాము అన్న ఉద్దేశం ఉందనుకోండి, వంట చాలా సక్సెస్ఫుల్గా చాలా బాగా అవుతుంది. చూడండి, రోజు మన ఇంట్లో వండుకుంటూ ఉంటాము, వంట మనమే కదా అని అబ్బా ఇవాళ ఇలా వండిద్దాంలే అని పెట్టేస్తాం. ఒక్కోసారి బాగా చేస్తాం, ఒక్కోసారి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారంటే ఎంత ప్రేమగా ఎంత శ్రద్ధగా చేస్తాం కదా, ఎంత సక్సెస్ అవుతుంది. వచ్చిన వంట ఎంత బాగుంటుంది, ఎంత రుచిగా ఉంటుంది. రోజు వండేదైనా ఆ రోజు ఇంకా రుచిగా ఉంటుంది. అది ఎందువల్ల మనం ఎంతో ప్రేమగా అనమాట ఆ పని చేసే పని మీద ప్రేమ ఉండాలి.
ఏ మనీ మీరు ఒక వస్తువు మీద కూడా ఏదో ఒక వస్తువు చూస్తారు, ఇంట్లో పాత వస్తువు ఎప్పుడుదో మీ చిన్నప్పటిది, అది ప్రేమగా దాచుకుంటారా లేదా? అక్కర్లేదే ఇన్నాళ్ళని చూసి పారేం కదా, దాచుకుంటాం. అలాగే ఎప్పటికీ దాని మీద ప్రేమ ఉంచుకోవాలి కూడాను. ఏదైనా అండి మన లైఫ్లో వచ్చే ప్రతి స్టెప్ కూడా ప్రేమతో స్వీకరిస్తే మన లైఫ్లో ఫస్ట్ స్టెప్ సక్సెస్ అయినట్టే. అంతేకాదు ప్రేమని నలుగురికి పంచడం అంటే మామూలుగా ప్రేమతో పని వాళ్ళతో కూడా ప్రేమతో ఉండాలి, ఇంటికి వచ్చిన వాళ్ళతోటి ప్రేమతో ఉండాలి, చేసే పని మీద ప్రేమ ఉండాలి. ఇవాళ ఏదైనా పని పిల్లలకి ఇచ్చేటప్పుడు, బయట వాళ్ళు వచ్చినప్పుడు మనం ప్రేమగా చేసామనుకోండి, ఏమన్నాను, మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ చాలా మారిపోతుంది. ముందు మన లైఫ్లోనే మనకే తెలిసిపోతుంది, అబ్బా ఇంత మార్పు వచ్చిందే నాలోని అని. అదేంటి ప్రతి స్టెప్పు మనం వేసే స్టెప్పు మన జీవితంలో ఏది వచ్చినా యాక్సెప్ట్ చేసి ప్రేమతో దాన్ని చూసామనుకోండి, మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ మారిపోతుంది, మన అంతా మనలో మొత్తం మార్పు కనిపిస్తుంది. నెక్స్ట్ మనం ఉంచుకోవాల్సింది ఏంటంటే నమ్మకం. మనిషినైనా, వస్తువు మీదైనా, తల్లిదండ్రుల మీద, ఫ్రెండ్స్ మీద, అక్క చెల్లెళ్ళ మీద, ఈవెన్ దేవుడి మీద కూడాను. కొంతమంది ఏంటి దేవుణ్ణి నమ్ముతూ ఉంటాము, పూజ చేస్తూ ఉంటాము, ఎవరో వచ్చి ఏదో చెప్తారు, చెప్పగానే మనం ఏంటి జంప్, అబ్బా ఈ దేవుడి కన్నా ఆ దేవుడు బాగుంటాడు, ఆ దేవుడి కన్నా ఇంక ఈ ప్రదక్షిణాలు చెయ్యి, లేకపోతే ఈ పుస్తకాలు పారాయణ చెయ్యి, ఇలా చెప్పేసి ఏముంటుంది, మనం మొదటిదో తీసాం, రెండోది వెళ్తాం, రెండోది తీసాం, మూడోది వెళ్తాం, ఎవరేది చెప్తారో వెళ్ళిపోతాం. అలా వద్దండి. ఒకే దాన్ని నమ్మకం పెట్టుకొని ఒకే దాంతో ఉండి చేసామనుకోండి, మన సక్సెస్ బాగుంటుంది. ఏ రకరకాలుగా ఒకేది మీరు ఒక నమ్ముకొని అలా వెళ్తూ ఉండండి, ఇవాళకైతే రేపు, రేపుతే ఎల్లుండి వస్తుంది విజయం. అందులోకి వెళ్తే వస్తుందని నమ్మకం ఉంది మీకు? అందులోనే వస్తుందని నమ్మకం ఉండదు కదా. అందుకని మీరు నమ్మిన దారిలో మీరు వెళ్ళండి. కానీ 10 మంది 10 రకాలు చెప్తే 10 రకాలు మనం పాటించక్కర్లేదండి. ఎవరు ఏది చెప్పినా కూడా విని సూరుకోవాలి. అది పాటించాలా వద్దా అన్నది ఎవరి ఉద్దేశం వాళ్ళదండి, ఎవరి డెసిషన్ వాళ్ళు తీసుకోవాలి. అంతేగాని వాళ్ళు చెప్పారు కదా ఇటు వెళ్దామా, వీళ్ళు చెప్పారు కదా అటు వెళ్దామా అని ఏది చేయకండి. ఏ పనైనా ఒక దేవుడు పూజే కాదు, ఏ మీరు బట్టలు కట్టుకుంటారు, నీకు ఈ డ్రెస్ నప్పలేదమ్మా అని ఒక ఆవిడ అంటుంది, ఒక ఆవిడ అంటుంది ఈ డ్రెస్ చాలా నప్పిందమ్మా, నీకు చాలా బాగున్నావు తల్లి అంటారు. చూసే కళ్ళ బట్టి, వాళ్ళ మనసు బట్టి, అక్కడ వాతావరణం, అక్కడ మనుషులకి మనం నచ్చడం ఉంటుందండి. కాబట్టి అది నమ్మకండి. మీ డ్రెస్ మీరు వేసుకున్నారు, మీ డ్రెస్ మీరు అద్దంలో చూసుకున్నారు, మీ కాన్ఫిడెన్స్ ఉంది, నాకు ఈ డ్రెస్ బాగుంది అనిపించింది, మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి. లేదా మీకు బాగా నమ్మకమైన వాళ్ళు చెప్పారు, మీ ఇంట్లో మెంబర్సో ఫ్రెండ్సో చుట్టాలో ఎవరో ఒకళ్ళు చెప్పారనుకోండి, వాళ్ళ మాట మీద నమ్మకం ఆ నమ్మి సూరుకోండి. ఇంకెవరో ఏదో చెప్పారని అబ్బా వాళ్ళు ఇలా అన్నారు అలా అన్నారు ఫీల్ అయిపోయి మనశ్శాంతి లేకుండా చేసుకోకండి. నెక్స్ట్ ఆనందం.
సంతోషం, ఎప్పుడూ ఆనందంగా ఉండడం నేర్చుకోవాలండి. ఏవో ఉంటాయి కష్టాలు సుఖాలు, రాకపో వచ్చినప్పుడు ఒక రోజు 2 రోజులు ఉంటుంది, కానీ దాన్నే తలుచుకొని పదే పదే తలుచుకొని అలా ఉండకుండా మనం ఆనందం ఎలా దొరుకుతుందా అని వెతుక్కుంటూ వెళ్ళాలి. మన మీద మన నమ్మకం పెట్టుకొని, మొదటి పాయింట్ నమ్మకం కదా, ఆ నమ్మకాన్ని మన మీద మనం పెట్టుకొని ఇలా వెళితే ఆనందం వస్తుంది. వచ్చిన దాంట్లోని ఆనందాన్నే చూసుకోండి, బాధను చూడకండి. ఏదొచ్చిందో దాంట్లో ఆనందం ఎలా చేస్తే ఆనందంగా ఉంటుందో ఆలోచించి ఆనందాన్నే తీసుకోండి. అంతేగాని అబ్బా ఇది చేస్తే ఇలా వస్తుందా, అది చేస్తే ఇలా వస్తుందా బాధపడకండి. నెగిటివ్ థింకింగ్ వద్దు. గ్యారంటీ ఇందులో సక్సెస్, ఇందులో చాలా బాగుంటుంది, ఇందులో ఇలా వెళ్ళామనుకో చాలా హాయిగా. ఇంకోటి ఏమిటంటే అండి, ఎవరన్నా మన వచ్చి ఏదో అడుగుతారు, ఈ పని చేసి పెట్టు, ఆ పని చేసి పెట్టు, నీకు వచ్చింది కదా, అంత బాగా రాదు మనకి, లేకపోతే అప్పుడు ఎందుకో ఆ పని మీద మనకు నమ్మకం లేదు. నమ్మకం లేనప్పుడు ఆ పని చెయ్యి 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 అన్నప్పుడు మనం చాలా నిర్మోహమాటంగా నో చెప్పేయాలి. నేను చెయ్యలేని పని. ఇప్పుడు మనం ఉన్నామండి, ఏదో బాగా కూర బాగా వండుతాను నేను, వచ్చేసి మా పక్క వాళ్ళు ఈ పక్క వాళ్ళు ఆ పక్క వాళ్ళు వచ్చి మీరు ఆ కూర చాలా బాగా వండుతారు, మాకు 5 కేజీలు కూర చేసి ఇవ్వండి, మా ఇంట్లో ఫంక్షన్ ఉంది అని అన్నారనుకోండి, మనకేంటనిపిస్తుంది, ఒక కేజీ అర కేజీ అంటే చేస్తాం, 5 కేజీల కూర చేయగలమో చేయలేమో అనుమానం బుర్రలోకి వచ్చేస్తుంది కదా, కొంచెం భయం వేస్తుంది, అనుమానం వస్తుంది. ఇంకా సరే ఎందుకు ఈ బాధ అని చెప్పేసి అలాగేనండి చేస్తానండి అని ఒప్పించుకొని ఆ తర్వాత కాళ్ళ చేత తన్నుకొని ఆ కూర ఎలా వస్తుందో టెన్షన్తో చేసి, దీనన్నిటికన్నాను ఫస్టే నో అండి నా వల్ల కాదు, అంత కూర చేయలేను, నేను చెయ్యనండి అని ఖచ్చితంగా చెప్పేశాను అనుకోండి, అవతల మనిషి ఏమన్నా అనుకోనండి, మనకు అనవసరం. మనకి నిర్మోహమాట ఉండాలి. అలా అయితేనే మనం ఇదవుతాం, షైన్ అవుతాం. మొహమాటాన్ని ఊ కొట్టి ఆ తర్వాత ఎన్ని బాధలు పడాలో అన్ని బాధలు పడతాం. కాబట్టి నో అనే మాట నిర్మోహమాటంగా మన నోట్లోంచి రావాలి. అప్పుడే మనం బాగా ముందు. బహుశా మన క్యాటరింగ్ బిజినెస్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అయితే ఆ కూరకి ఏంటంటే మనం నో అని చెప్పలేదు అనుకోండి, మొహమాటాన్ని ఊ కొట్టామనుకోండి, టెన్షన్తో పీస్ ఆఫ్ మైండ్ ఉండదు, ఎంతో ఆలోచిస్తూ ఉంటాము. అదే ఒకేసారి నో అని చెప్పామనుకోండి, ఎంత రిలాక్సింగ్గా ఉంటుంది మనకి. అయ్యో పుచ్చేసుకున్నాము, చేయగలమా చేయలేమా, వర్కర్స్ రాలేదు, ఇలా రకరకాల ఆలోచన వచ్చేసి టెన్షన్ వచ్చేస్తుంది. వాడు 100కి 1000 రూపాయలు ఇస్తానన్నా కూడా మీ వల్ల కాని పనికి మొహమాటం లేకుండా నో అని చెప్పడం మంచిది. దానివల్ల మనశ్శాంతి పొందుతారు తప్పితే డబ్బులు మీకు మనశ్శాంతిని తేవు కదా. అయితే అంటే ఈ విషయం నో అని చెప్పడం విషయం పిల్లలకు కూడా నేర్పించండి. పిల్లలకు కూడా చాలామంది మొహమాటం, ఎవరో ఏదో హెల్ప్ అడుగుతారు, రే నాకు ఈ నోట్స్ రాసి పెట్టరా నేను రాసుకోలేకపోతున్నాను అంటారు. మొహమాటానికి తెస్తాడు, వీడికే ఊరంత బడ్డెన్ ఉంటుంది, బోల్డంత హోంవర్క్లు చెయ్యాలి, నోట్సులు రాయాలి.
ఎవరికో హెల్ప్ చేద్దామని మొహమాటానికి ఫ్రెండ్ దగ్గర తెస్తాడు. ఎంత టెన్షన్ పడిపోతాడు, తన వర్క్లే చేసుకుంటాడా, తన పనులే చేసుకుంటాడా, తనే చదువుకుంటాడా, ఫ్రెండ్కే నోట్స్ రాసిస్తాడా? అంటే అప్పుడు ఫ్రెండ్కి సున్నితంగా, నోరా నాకు అవ్వదు, నాకే చాలా ఉంది హోంవర్క్, నేనే చదువుకోవాల్సింది చాలా ఉంది, నువ్వే ఏదో కష్టపడి చేసుకో అని ఒక్క మొక్కతో తెచ్చడం అయిపోతుంది. అదే కాకుండా తెచ్చేసుకొని మొహమాటాన్ని తెచ్చుకొని అలాగే చేస్తాను చేస్తాననేసి చెయ్యలేక టెన్షన్ పడిపోయి మనశ్శాంతి లేకుండా కొట్టుకుంటూ ఉంటాడు. అది కూడా పిల్లలకి చిన్నప్పటి నుంచి నేర్పించండి. లాస్ట్ పాయింట్, మన దగ్గర ఉండవలసిన లాస్ట్ పాయింట్ ఏంటంటే పనితనము, నిజాయితీ. ఎప్పుడు కూడా రండి, ఒక పని మొదలెడతాం, మొదటి రోజు మొదలెడతాము ఆ పని. ఇప్పుడు ఏం పని చెప్తాం, ఆ పెయింటింగ్ వేయడం అంటే మీరు ఎప్పుడు ఇదే చెప్తారు, నాకు వచ్చిన గురించే నేను చెప్తాను కదా, నాకు ఈజీగా చెప్పాల్సిన ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక చీర మీద పెయింటింగ్ వేస్తూ ఉంటాము. ఏం చేస్తాం, మొదటి రోజు వేస్తాము, మొదటి పువ్వు ఎలా వస్తుంది, కొంచెం బాగా రాదు. దాన్ని ఏం చేయాలి, రెండో పువ్వు అందులో ఏం తప్పు వచ్చిందో చూసి రెండో దాంట్లో చక్కగా దిద్దుకోవాలి, మూడో దాంట్లో ఇంకా, నాలుగో దాంట్లో ఇంకా, నైపుణ్యం పెరుగుతుంది మనకి. మన పనితనంలో మన నైపుణ్యం పెరుగుతుంది. పెరగగానే అవతల వాళ్ళు కూడా అప్రిషియేట్ చేస్తారు. చాలేదు ఏదో ఒకటి వేసాంలే, మొదటి పువ్వు వేసాం కదా అలాగే వేసిద్దాంలే, కలర్ కాంబినేషన్స్ నప్పేయా లేదా, ఫస్ట్ కలర్ కాంబినేషన్స్ చూడాలి, డిజైన్ బాగుందా లేదా, మనకి సూట్ అవుతుందా లేదా, ఇవన్నీ ఆలోచించి కదా వేస్తాం. ముందు వేసిన తర్వాత కలర్ కాంబినేషన్స్ చూస్తాం కదా, చూసిన తర్వాత వేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా చేసామనుకోండి నైపుణ్యంగా ఉంటుంది ఆ పని. లేదు రెక్లెస్గా చేసామనుకోండి అది అలాగే ఉంటుంది. దానివల్ల ఏమిటి లాభం, మీరు చేసి పని చేసి లాభం ఏంటి? చేసే పనిని బాగా చెయ్యండి, నైపుణ్యం పెంచుకోండి. స్టెప్ బై స్టెప్ ఒకటైపోతుంది, రెండోది అయిపోతుంది, మూడోది అయిపోతుంది, లాస్ట్కి వచ్చి మనం ఎప్పటికీ ఇంకంటే స్టెప్పులు దిగకూడదు, ఎక్కుతూనే నైపుణ్యం, మంచి నైపుణ్యం సంపాదించాలి ఏ పనిలోనైనా. నేను చెప్పింది నా చీర పెయింటింగ్స్ అని చెప్తాను నేను ఏదన్నాను. మీరు ఎవరు ఏ పని చేస్తే ఆ పనిలోనే నైపుణ్యం పెంచుకోండి, సరేనా? ఇప్పుడు నెక్స్ట్ దానికి వెళ్దాం. నెక్స్ట్ ఏంటంటే మన జీవితంలోని ఏది వదిలేయాలి, ఇప్పటిదాకా ఏది పట్టుకోవాలో చెప్పాను, ఏది వదిలేయాలి. ఈ వదిలేయని దాన్ని బట్టే మన జీవితంలోనే అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. మన జీవితంలో ఎన్నో సాధించగలుగుతాము. అది మనస్ఫూర్తిగా వదిలేయాలి. ఏవైనా వదిలేసేటప్పుడు ఏమిటవి? ఫస్ట్ పాయింట్ అహం. మనలో గర్వం ఉంటుందండి. ఇన్ని చెప్తాం కానీ చెప్పడానికి బాగుంటుంది, చదువుతున్నాం కాబట్టి చెప్తున్నాం కానీ వదలడం చాలా కష్టం అండి. నేను నేను నేనే గొప్ప, నేనేది, మీరెందుకు పనికిరారు అని మనసులో కూడా మనం అనుకోకూడదు. ఎందుకంటే మనం ఒక దాంట్లో గొప్ప అయితే ఇంకోళ్ళు ఇంకో దాంట్లో గొప్ప అవుతారండి. నేను ఎప్పుడు చెప్తాను, ప్రతి మనిషిలో ఒక గుడ్ ప్లస్ పాయింట్ ఉంటుంది.
అది ఏమిటంటే మనం గ్రహించుకోవాలో, అవతల వాళ్ళు కూడా అవతల మనుషులు కూడా గ్రహించుకొని వాళ్ళది కూడా వాళ్ళు చూపించాలి. అలా కాకుండాను నేనే గొప్ప, నాకే వచ్చును, మీకు రాదు అని చిన్న చూపు ఇతరుని చూడకుండా ఉండాలండి. అలాంటి అహం, నా దగ్గరే డబ్బు ఉంది, మీ దగ్గర లేదు, మీరు ఇలాగే ఉంటారు, మీ జీవితం అంతా ఇంతేనా. కొంతమంది డబ్బులు ఉన్న వాళ్ళు అంటారు, ఇంతేనరా మీరు లేని వాళ్ళు ఇలాగే బతుకుతారా, ఇలాగే మాట్లాడతారా అని చాలా చులకనగానే విన్నానండి ఆ మాటలు, అందుకే చెప్తున్నాను, చాలా చులకనగా అంటారు. లేనివాడికండి వాడి బతుకు ఎంత అండి, నువ్వు అన్నా అనకపోయినా వాడి బతుకు అంతేను. కానీ వాడిని ఇంకా దిగజార్చి ఏదేదో చచ్చిన పాముని చంపినట్టు ఇంకా ఇంకా మాటలతో చంపడం ఎందుకంటే, పాపం వాడు లేనివాడు, వాడికి ఎలా ఉండాలో తెలియదు, నిజమేను. అలాంటప్పుడు నువ్వు మార్చగలిగితే మార్చు, లేకపోతే మాట్లాడుకో. అంతేగాని అంత అహంకారంగా వాడిని కించపరిచి మాట్లాడడం అనేది చాలా తప్పండి. ఇంకో పాయింట్ ఏంటంటే ఇష్టము అయిష్టము, లైకు డిస్లైకు. ఏ వస్తువు మీద కూడా అతిగా ప్రేమ పెంచుకోకూడదు, అతిగా మోహం పెంచుకోకూడదు అండి. ఏ మనిషి మీదైనా, వస్తువు మీదైనా, తినే తిండి మీదైనా, ఏదైనానండి. ఇప్పుడు ఉంటాము, ఇవాళ ఏంటి పొద్దున్న లేచి అబ్బా కాఫీ లేకపోతే ఉండలేము అంటాం. నేను అంటాను ఆ డైలాగ్, అందుకే చెప్తున్నాను. కానీ లేకపోయినా కూడా ఉండగలము, ఉంటే ఓకే. మన ఇంట్లో ఉన్నాం, మన ఇంట్లో కాఫీ స్ట్రాంగ్ కాఫీ కావాలి మనకి, మన ఇంట్లో దొరుకుతుంది. ఇంకోళ్ళ ఇంటికి వెళ్తాము, వాళ్ళు ఎలా తాగుతారో మనకు అలా ఇస్తారు, అలా తాగాలి. అంతేగాని అబ్బా నేను ఇలాంటి కాఫీలు తాగలేనండి, నా వల్ల కాదండి బాబా, ఇంత పలచగా తాగుతారా, ఈ మోహము ఈ అహంకారము ఇవే తగ్గించుకోవాలి అసలు ఫస్ట్ మనం. ఎందుకండి ఏది ఎక్కడ ఎలా ఉంటే అలా దేవాలి, కానీ ఇది నచ్చుతుంది ఇది నచ్చదు అనే పాయింటే మనకి లైఫ్లో ఉండకూడదు. ఏంటంటే ఇలా మాట్లాడడం వల్ల ఏమిటంటే మన ప్రవర్తన అవతల వాళ్ళకి తెలుస్తుంది, మనం ఎలాంటి వాళ్ళమో ఏమిటి మన ప్రవర్తన తెలుస్తుంది. మనిషిని చులకనగా చూసామనుకోండి, వాళ్ళు కూడా బాధపడతారు, చీ వీళ్ళది ఈ అమ్మ దగ్గరికి వెళ్తే చులకనగా చూస్తుంది, మళ్ళీ వెళ్ళకూడదు అనే డెసిషన్ వాళ్ళు ఎంత లేని వాడికైనా పౌరుషం ఉంటుంది కదా, చీ వెళ్ళక్కర్లేదు ఇన్ని మాట్లాడినా ఆ అమ్మ గుమ్మంలోకి మళ్ళీ వెళ్తామా అనుకుంటారు. ఎవరైనా భోజనానికి వెళ్ళినప్పుడు కూర బాగోలేదు అది ఇది అన్నాం అనుకోండి, వాళ్ళని కూడా వీళ్ళకి భోజనాన్ని మళ్ళీ పిలవకూడదు భోజనానికి అని అనుకుంటారు. తర్వాత ఏంటంటే బంధాలు అనుబంధాలు, ఎవరితోటేనండి బంధం అనుబంధం ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. అతిగా ఎవరి మీద ప్రేమ చూపించకూడదు, అతిగా ఎవరి మీద కోపం చూపించకూడదు. అలాగే వాళ్ళు ఇలా చేశారు అలా చేశారని మనం ఊరికి అనేసుకొని చేసేసుకోవడం కన్నా ఎంత లిమిట్లో ఉండాలి, వాళ్ళని ఎంత దూరంలో ఉంచాలో అంత దూరంలో ఉంచాలి, ఎంత ప్రేమగా దగ్గర తీసుకోవాలో అంతవరకే అన్నమాట. అంతేగాని నచ్చేసిందని వాళ్ళని నెత్తి మీద పెట్టుకోవడం, రేపమ్మ కిందకి దోసిచ్చి నువ్వు ఇలాంటి దానివి అలాంటి దానివి అనడం చాలా చెడ్డ అలవాటు అనమాట. ఇది ఈవెన్ పిల్లలతోటి, భార్యాభర్తలతోటి, తల్లిదండ్రులతోటి, ఫ్రెండ్స్ తోటి, అన్నదమ్ములతోటి, అప్పచెల్లెలతోటి, మనం కజిన్స్ తోటి, ఎవరితో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా అంటే అందరితో కలిసి చక్కగా నవ్వుతూ మాట్లాడాలి, కలుస్తున్నప్పుడు ప్రేమగా మాట్లాడాలి, చక్కగా ఉండాలి. మళ్ళీ మనకి కొంచెం దూరంగానే ఉంచుద్ది, మళ్ళీ అలా దూరంగానే ఉంచాలి. ఇవాళ వచ్చి బాగా మాట్లాడిన రేపు మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఓ పూసేసుకొని పాసేసుకొని మళ్ళీ ఎల్లుండి ఆవిడ మన ఇంటికి పిలిచేసి భోజనాలు బొట్లు ఇవి అవి పెట్టేసి మళ్ళీ వెళ్ళి ఒక వారం రోజులు చాలా బాగుంటుంది అనమాట. వారం అంటే వారం కదా, నెల 2 నెలలో 6 నెలలో సంవత్సరం బాగుంటుంది. తర్వాత అవతల మనిషిలో లోపాలంచడం మొదలెడతాం, ఇట్నుంచి మనం అట్నుంచి వాళ్ళు కూడాను. ఎందుకంటే ఎక్కడో చిన్న పొరపాటు అవుతుంది. మనం వాళ్ళ ఇంటికి వెళ్ళాం, వాళ్ళు 4 రకాలు ఏవో పెట్టారు, మంచి చీర గట్టా పెట్టింది, మంచి బట్టలు పెట్టింది, తీసుకొస్తాం. మనం పెట్టలేకపోతాం. అంత మనకి శక్తి ఉండొచ్చు ఉండకపోవచ్చు, మన దగ్గర ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఇష్టం ఉండొచ్చు ఉండకపోవచ్చు, మన ఆలోచన రావచ్చు రాకపోవచ్చు పెట్టాలని. దానికి అక్కడి నుంచి ఆవిడే పీకుతుంది, నేను అన్నిసార్లు వెళ్ళానా అన్నిసార్లు చేసినా, మనం చేసినవి కూడా మర్చిపోయి మనం చెయ్యంది ఏదో ఒకటి గుర్తు తెచ్చి అందులోంచి తవ్వి తవ్వి అంతకుముందు 1 ఇయర్ నుంచి జరుగుతున్న అన్నింటిలోంచి తప్పులు తీసి ఇలా చేసింది ఆవిడ, అలా చేసింది ఆవిడ, నేను అంత చీర పెట్టాను, అంత డ్రెస్ పెట్టాను, అయినా కూడా ఆవిడ నాకేం పెట్టింది, కక్కుర్తి మొహం, ఇలా మాటలు వస్తాయి. కాబట్టి ఎవరితోటైనా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి, ఏది అతి పనికిరాదు. ఇప్పుడు 10 మంది మన దగ్గర ఉంటారు, ఫ్రెండ్స్ తోటో చుట్టాలతోటో ఓ హా హా ఉంటాము, అయిపోతుంది. ఆ తర్వాత అందరూ ఏదో కారణాల చేతో ఎక్కడికో వెళ్ళిపోయో దూరం అయిపోతారు, లేకపోతే ఊర్లు వెళ్ళిపోతారు, ఏదో అవుతుంది. అప్పుడు ఏమిటి మనం పోనీ వెళ్ళిపోయారు, దానికి ఏముంది, వాళ్ళు ఇంక ఈ ఊరు వదిలేసి వెళ్ళిపోయారు, అయ్యో ఎలాగా ఎలాగా అనుకోకుండా వెళ్ళిపోతే వెళ్ళిపోయారు, వాళ్ళతో ఇంతే మన రుణానుబంధం అయిపోయింది అనుకోవాలి. ఒక చుట్టాలు బంధాలే కదండి మన భోజనాలు. అబ్బా నేను ఇది లేనిది అన్నమే తినలేనంటారు, ఒక్కొక్క ఐటెం లేకపోతే ఒక్కొక్కళ్ళు పెరుగు లేకపోతే తినలేమంటారు, పప్పు లేకపోతే తినలేమంటారు, లేకపోతే నాకేమో కాఫీ లేకపోతే బతకలేనంటారు, లేదా చాయ్ లేకపోతే బతకలేనంటారు, ఇలా అంటారు. అది కూడా బతకగలము అని మన మనోనిశ్చయం తీసుకోవాలి. లేకపోతే లేదో ఓ రోజు లేకపోతే ఏమైంది, పర్వాలేదులే అడ్జస్ట్ అయిపోదాం అంతే. అలా అనుకున్నాం అనుకోండి, మన ప్రవర్తన కానీ మన సక్సెస్ కానీ మనం బాగా ముందుకెళ్ళడానికి ఇవి చాలా సహకరిస్తాయండి. అయితే మనం ఏదైనా కంట్రోల్ చేసుకోవాలంటే కోపమైనా సంతోషమైనా బాధ అయినా దుఃఖమైనా ఏదైనా కూడాను మనం కంట్రోల్ చేసుకునే కెపాసిటీ మనం ఉంచుకోవాలి. ఏది అతిగా పెట్టుకోకూడదు, అలాగే ఏది ఉండకూడదని కాదు, ఉండాలండి. మనకు దుఃఖం రావాలి ఎప్పుడు, మనలో బాధ ఏదో ఒకటి, మనిషి అన్న తర్వాత ఏదో బాధ వస్తుంది. ఆ బాధను బయట పెట్టుకోవాలంటే ఎవరి దగ్గర చెప్పుకున్నాం అనుకోండి చులకన అయిపోతాం. దుఃఖం ద్వారా మనలో మనం ఏడ్చేసుకొని, మనలో మనం తిట్టేసుకొని, మనలో మనం అనేసుకొని దుఃఖం ద్వారా బయటకు వచ్చిందనుకోండి చాలా హ్యాపీగా ఉంటాము. అలా కాకుండాను ఆ దుఃఖాన్ని దిగమింగేసి ఆ బాధను దిగమింగిస్తే ఏమవుతుంది, గొంతుకులో అవన్నీ అడ్డుకుపోతాయి. అడ్డుకుపోయి అక్కడి నుంచి మనకి మెంటల్ టెన్షన్ వస్తుంది. మెంటల్ టెన్షన్ వస్తే ఏముంది, షుగరు, బీపీ, ఎక్స్ట్రా గ్యాస్ట్రిక్ ట్రబులు, మొదలన్నీ ఎక్సెట్రా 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 అన్నీ వస్తాయి. అందుకని మీ శరీరాన్ని బాధ పెట్టద్దు, మనసుని బాధ పెట్టద్దు, ఇతరుల్ని బాధ పెట్టద్దు.
మనం ఎందరితో కూడా అందరితో కలిసి ఉండాలి, అందరితో కలిసి ఉండకూడదు. టచ్ మీ not అనమాట. అలా ఉండాలి దూరంగాను. అందరితో ఉండండి, నవ్వండి, మాట్లాడండి, ఎంజాయ్ చెయ్యండి ఎక్కడ కనిపిస్తే అక్కడ. అది ఎంతవరకు మాట్లాడవాలి, అవతల వాళ్ళని ఎక్కువ హర్ట్ చేయకుండా, అవతల వాళ్ళ పర్సనల్ విషయాల్లోకి వెళ్లకుండా ఎన్ని మాట్లాడాలి, ఎంత మాట్లాడింది మాట్లాడి అక్కడితో ఆపేయండి. మరీ డీప్గా వెళ్ళిపోయే కొంతమంది ఏమిటంటే కొన్ని అత్తాకోడళ్ళ మధ్య గొడవలు పెట్టేవాళ్ళు చాలామంది ఉంటారండి. మీ అత్తగారిలాగా, మీ అత్తగారు అలాగా, నిన్ను చూసావా ఇలా అన్నది అలా అన్నది, అదే ఏదో మన సరదాగా అత్తాకోడలు జోకులు వేసుకున్నా దానిలో తప్పులు తీసి చెప్పేవాళ్ళు, ఎక్కించేవాళ్ళు ఉంటారు. అది వినకండి. నాకు అత్తగారి దగ్గరికి వచ్చి కోడళ్ళ గురించి కూడా నీ కోడలు ఇలాగా, నీ కోడలు అలాగా, చూడు ఎప్పుడు పని చేయదు, పడుకొనే ఉంటుంది, నువ్వే చేస్తున్నావు, ఈ రకరకాలు చెప్పేవాళ్ళు ఉంటారండి. అవన్నీ పట్టించుకోకూడదు. మీ ఇద్దరి మధ్యన బాండింగ్ ఎలా ఉంది మీ ఇద్దరే చూసుకోండి, మూడో వ్యక్తిని రానివ్వకండి. అలా ఉన్నప్పుడు మీ లైఫ్ స్టైల్ మారుతుంది, మీకు హ్యాపీగా ఉంటారు, ఎంతో ప్రేమగాను అందరితోటి ఉండి ఎంతో సంతోషంగా ఉండండి. ఇదండి నేను ఇవాళ చెప్పాలనుకున్న టాపిక్. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye. చెప్పాను కదా వీడియోలో లాస్ట్లో మంచి మాటని. ఇవాళ మంచి మాట ఏంటంటే, ఒక మనిషి నిజమైన బలాన్ని చూపించడానికి రెండు లక్షణాలు కావాలి. అవేమిటంటే, ప్రతి చిన్న విషయాన్ని సనగకుండా ఉండాలి, ఎవరికైనా సరే అనవసరమైన వివరణ ఇవ్వకూడదు. ఈ రెండునండి. సరే, ఎలా ఉంది కామెంట్లో పెట్టండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.